చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తమ పరిపాలన ఏ విధంగా చెయ్యబోతుంది అనే సంకేతాలు కౌంటింగ్ ఫలితాలు వచ్చిన రోజు నుంచే వాళ్ళు చూపెడుతూ ఉన్నారు. కంప్లీట్గా కక్ష సాధింపుగానే వాళ్ళ అడుగులు పడబోతున్నాయి అని, ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ స్థాయిలో హింస జరుగుతున్నాయో అని ఎక్కడో వింటూ ఉంటేవి, ఎక్కడో వింటూ ఉండేవి బుల్డోజర్లు అది ఇది జేసీబీలు అని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రోజు ఎక్కడో చోట ఎమ్మెల్యేలు అనబడే వాళ్ళ కారు రూఫ్ ఎక్కి మరీ ఈ స్థాయి రౌడీయిజం ఏంటో మనకైతే తెలియదు. అండ్ అదే సమయంలోనే రెడ్ బుక్ అని, సో ఆ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరి సంగతి తేలుస్తామని ఎప్పటి నుంచి చెబుతూ వస్తున్నారు. ఆ రెడ్ బుక్ ఏదో పవిత్ర రాజ్యాంగంలాగా తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ రోజు దాని మీద డి డిబేట్లు పెట్టి రెడ్ బుక్ ఓపెన్ అయిందా, రెడ్ బుక్ ఓపెన్ అయిపోయింది, మరి ఇదే మరి ఇదేందో కక్ష సాధిస్తున్నామని చెప్పి డైరెక్ట్గా ఫ్లెక్సీలేసి ఇలాంటి ప్రభుత్వం ఎలానో తెలియదు మనకైతే. సో అందులో భాగంగానే కీలకమైనటువంటి కొన్ని ఇష్యూస్ మీద, కొన్ని కేసుల మీద చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఇంటర్నల్గా కొన్ని విచారణ చేసి కొన్ని ఆధారాలు సేకరించి కొందరు అరెస్టుల వరకు కూడా వెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ దాడి చేసింది అని చెప్పి ఒక కేసు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకు జోగి రమేష్ గారు వెళ్ళారప్పుడు దానికి సంబంధించిన మరో కేసు, వీటి మీద నాలుగు నాలుగు బృందాలను నియమించారట విచారణ చేసేకి. సో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద సంబంధించి దాని మీద జోగి రమేష్ గారు కీలకంగా అని చెప్పి భావిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అప్పుడు అటాక్ చేశారు అని ఆ విషయంలో దేవినేని అవినాష్తో పాటు లేళ్ళ అప్పిరెడ్డి మరి కొందరిని కీలకంగా భావిస్తూ ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి విషయంలో దేవినేని అవినాష్ని ఫిక్స్ చేసేకి, చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరకు వెళ్ళిన విషయంలో జోగి రమేష్ గారిని ఫిక్స్ చేసేకి కార్యాచరణ అయితే సిద్ధం చేసి పెట్టినట్లున్నారు. బహుశా అందులో భాగంగానే నేను ఈరోజు టీడీపీ కార్యాలయం మీద దాడి కేసుకు సంబంధించి అని ఐదు మందినేమో ఈ విచారణ చేస్తున్న బృందాలు అరెస్ట్ చేశాయి. ఇందులో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, కొందరు విద్యార్థి సంఘంలో పనిచేసిన వాళ్ళు, సో ఇట్లా ఐదు మంది ఉన్నారట. ఐదు మందిని అయితే అరెస్ట్ చేసి మంగళగిరి పోలీస్ స్టేషన్కి ఏమో తరలించినట్లున్నారు. మరి నెక్స్ట్ వాళ్ళు మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే తర్వాత వాళ్ళకి రిమాండ్ ఇస్తారేమో, అండ్ ఆఫ్టర్ that కస్టడీలోకి తీసుకొని విచారించి నెక్స్ట్ మరి ఎవరి అరెస్ట్లకు వెళ్తారో తెలియదు. టీడీపీ కార్యాలయం మీద ఈ దాడి విషయంలో మాత్రం ఐదు మందిని అయితే అరెస్ట్ చేశారు. సో ఈ విషయంలో దేవినేని అవినాష్ చంద్రబాబు గారి ఇంటి దగ్గరికి వెళ్ళి నిరసన అప్పుడు జోగి రమేష్ గారు, సో అది చంద్రబాబు గారి ఇల్లు మీద దాడిగానే వాళ్ళు చూస్తున్నారట. సో ఆ కేసు విషయంలో కూడా జోగి రమేష్ గారిని చంద్రబాబు గారి సర్కార్ అరెస్టు చేసే దిశగా కార్యాచరణ అయితే సిద్ధం చేసి పెడుతున్నారట. ఇప్పటికే వాళ్ళ మీద ఓ భూ కేసులకు సంబంధించి ఒక కేసు ఫైల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బట్ సిఐడినా అవినీతి నిరోధక శాఖన అన్నది మరి తేల్చుకున్నారో లేదో ఇంకా తెలియదు. మరొకవైపు ఈ కేసు ఒకటి. సో వరుస పెట్టి ఇంకా ఏవేవైతే ఉన్నాయో ఇంకా అటువంటివన్నీ కనుక బయటకు తీసి అందరినీ జైలు బాట పట్టించాలని చెప్పి చాలా తీవ్రంగానే కసరత్తులు అయితే చేస్తున్నట్లున్నారు.